Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలా మందికి సొంతంగా ఏదైనా చేయాలనే కోరిక పెరుగుతోంది. ఉద్యోగాల్లో చాకరీ చేస్తూ అలసిపోయిన వారు ఇప్పుడు తమకు ఇష్టమైన రంగాల్లో అడుగుపెట్టాలని, అందులో ప్రత్యేకత సాధించాలని అనుకుంటున్నారు. అప్పటికే చాలా మంది తమ సొంత బిజినెస్లను ప్రారంభించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. దీనికి తోడు తమతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో వ్యాపార రంగంలోకి అడుగుపెడుతున్నారు. అయితే వ్యాపారం అంటే పెద్దగా పెట్టుబడి అవసరం అవుతుందని భావించి చాలామంది ఈ ఆలోచనను అర్ధాంతరంగా విడిచిపెడుతున్నారు. కానీ నిజానికి తక్కువ పెట్టుబడితోనూ మంచి ఆదాయాన్ని అందించగల కొన్ని చిన్న వ్యాపారాలు మన చుట్టూ లభ్యమవుతున్నాయి. అలాంటి అవకాశాల్లో ముందున్నది పొటాటో చిప్స్ వ్యాపారం. ప్రస్తుతం చిరుతిళ్లకు విస్తృత డిమాండ్ ఉన్న నేపథ్యంలో బంగాళదుంప చిప్స్ తయారీ వ్యాపారం మంచి ఎంపికగా మారింది. తక్కువ ఖర్చుతో ఈ బిజినెస్ ప్రారంభించవచ్చు. మార్కెట్లో చాలా తక్కువ ధరకు, అంటే సుమారు 850 రూపాయలకే పొటాటో చిప్స్ మిషన్ను ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేయొచ్చు. వ్యాపార ఆరంభంలో అధిక లాభాలపై ఆశలు పెట్టుకోకుండా చిన్నగా మొదలుపెట్టి నెమ్మదిగా అభివృద్ధి చెందడమే ఉత్తమం. మొదటి దశలో ముడి సరుకులు కొనుగోలు చేయడానికి పెద్దగా ఖర్చు అవసరం లేదు. 100 నుంచి 200 రూపాయల్లోనే అవసరమైన పదార్థాలు సులభంగా లభిస్తాయి. ఈ వ్యాపారం ప్రారంభించాలనుకునే మహిళలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. చిన్న మిషన్ను ఏదైనా టేబుల్పై పెట్టి ఉపయోగించవచ్చు. ఇది స్థలాన్ని ఎక్కువగా ఆక్రమించదు. అలాగే విద్యుత్ వినియోగం కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ప్రస్తుతం ఫ్రెష్గా వేడిగా వేయించిన చిప్స్కి మంచి డిమాండ్ ఉంటుంది. మీరు తయారు చేసే చిప్స్కు మంచి రుచి మరియు నాణ్యత ఉంటే కస్టమర్ల విశ్వసనీయత పెరిగి డిమాండ్ కూడా పెరుగుతుంది. వ్యాపార ప్రారంభ దశలో మీ ఇంటి ముందు చిన్న బండి లేదా స్టాల్స్లో చిప్స్ అమ్మడం ద్వారా ప్రారంభించవచ్చు. దీని వలన మీరు దుకాణం అద్దె ఖర్చు లేకుండానే వ్యాపారం చేసేందుకు వీలుంటుంది. ఆ తర్వాత స్థానిక దుకాణదారులతో మాట్లాడి వారితో ఒప్పందం చేసుకుని పెద్ద మార్కెట్కి అడుగు పెట్టచ్చు. బంగాళదుంప చిప్స్తో ఆదాయం ఖర్చుల కంటే ఏకంగా 7 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు 10 కిలోల చిప్స్ విక్రయిస్తే సుమారు 1000 రూపాయల వరకు ఆదాయాన్ని పొందొచ్చు. వ్యాపార ప్రమోషన్ కోసం సోషల్ మీడియా, వాట్సాప్ లాంటి ప్లాట్ఫామ్లను ఉపయోగించవచ్చు. ఇది లోకల్ కస్టమర్లను ఆకర్షించడంలో సహాయపడుతుంది. అయితే వ్యాపారం ప్రారంభించే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది. అంతేకాకుండా తొందరపడి పెద్దగా ఇన్వెస్ట్మెంట్ చేయడం మానాలి. మొదట చిల్లర స్థాయిలో ప్రారంభించి వ్యాపారం స్థిరపడిన తర్వాతే పెట్టుబడి పెంచడం చాలా మంచిది. బ్యాంక్ లోన్ తీసుకుని ప్రారంభించాలన్నా చిన్న స్థాయిలో ప్రారంభించడమే ఉత్తమ మార్గం. ఈ వ్యాపారాన్ని పద్ధతిగా నిర్వహిస్తే మంచి ఆదాయంతో పాటు ఇతరులకు ఉపాధి కల్పించే వీలుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.